సో రష్మీ గారిని, అనసూయ గారిని చూసి ఎలా ఎంజాయ్ చేస్తావు అసలు?
ఆ!
చెప్పు.
వాళ్ళ నిజం మాత్రమే.
నిజం మాత్రమే మాట్లాడాలి ఇక్కడ. హిట్ టీవీ సాక్షిగా నిజం మాత్రమే మాట్లాడాలి.
ఆ! నిజమే చెప్తున్నానా?
చెప్పైతే.
హిట్ టీవీ సాక్షిగా నిజమే చెప్తున్నాను. నాకు రష్మి గారి టైమింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అనసూయ గారితో నేను చాలా ర్యాపో అనేది చాలా తక్కువ. ఆమెతో ఆల్మోస్ట్ ఆమె ఉన్నప్పుడు నేను జబర్దస్త్ చాలా తక్కువ చేశాను. నేను 90% ఎక్స్ట్రానే.
ఎక్స్ట్రా జబర్దస్త్ చేశారు.
ఆ! హ్మ్.
సో రష్మి గారిది, సుధీర్ గారిది ఆ ట్రాకే సపరేట్ అసలు.
ఆ!
ఎలా అనిపిస్తుంది ఎవరిది చూస్తే?
ఎన్నో ఇప్పటి వరకు చాలా ట్రాక్స్ వచ్చాయి. కానీ ఒరిజినల్ ఒరిజినలే.
ఒరిజినల్ ఒరిజినలేనా?
ఆ!
సో రష్మి లాంటి గర్ల్ ఫ్రెండ్ కావాలా?
ఆ! చాలా బేసిక్‌గా చాలా మంచిది రష్మి గారైతే. ఆ! అలాంటి గర్ల్ ఫ్రెండ్ వచ్చినా నాకు ప్రాబ్లమ్ లేదు.
అబ్బో! అయితే రాసుకోండి, మన నరేష్ తనకి ఎలాంటి గర్ల్ ఫ్రెండ్ కావాలో చెప్తున్నారు.
ఆ! హ్మ్.
రాసుకొని తమ్నేల్ వేసుకుని నరేష్ వెంట పడండి అమ్మాయిలందరూ.
హ్మ్.
సో చెప్పండి నరేష్, ఎన్ని జబర్దస్త్ స్టార్ట్ అయిన ఎన్ని ఇయర్స్ తర్వాత మీరు జబర్దస్త్లో జాయిన్ అయ్యారు?
నేను జబర్దస్త్ స్టార్ట్ అయిన 2, 2 ½ ఇయర్స్‌కి నేను జబర్దస్త్‌కెళ్ళిపోయా.
జబర్దస్త్కి వెళ్ళారు. సో జబర్దస్త్ స్టార్ట్ అయిన 2-2.5 ఇయర్స్లో మీకు ఇచ్చిన ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
హ్మ్. అప్పుడు చాలా తక్కువ అండి. నేను ఫస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంది 1000 రూపీస్.
1000 రూపీస్. ఇప్పుడు
ఇప్పుడు వెళ్తుందండి ఏదో అలా.
అది చూసావా అసలు ఎక్కడ దొరకట్లేదు అసలు. అయ్యే ఫస్ట్ చెప్పినప్పుడు లాస్ట్ ఎందుకు చెప్పరు, ఇప్పుడు అది కూడా చెప్పాలి.
<chuckles> అదే అది. ఫస్ట్‌ది ఏదన్నా ఉంటది. ఇప్పుడు ఇది ఇవాళ చెప్పింది నేను మళ్ళీ ఒక 2 ఇయర్స్ తర్వాత వేరేలా ఉంటది. అందుకే నేను ఎప్పుడు చెప్పను.
<laughs> సో 1000 నుంచి పోన్లేండి, ఏదైనా మీరు పైకి రావాలి, మీరు పైకి అంటే మీరు ఎంత తీసుకున్నా మాకు హ్యాపీ, ఎందుకంటే ఆ కష్టం అలా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
సో బాగుంది. అయితే ఫస్ట్ రెమ్యునరేషన్ 1000 రూపీస్తో ఏం చేశారు మీరు?
హ్మ్. ఏం లేదు, షాక్ అయ్యా. ఏంటి ఇంత తక్కువ వచ్చిందేంటి అని ఎందుకంటే నాకు అప్పుడు జబర్దస్త్ చేసేవాళ్ళు అమ్మో! చాలా ఒక రేంజ్‌లో ఉంటది. వీళ్ళకి ఖచ్చితంగా ఇన్‌కము ఇవన్నీ నాకు హోప్ ఉండే. ఓహ్! ఖచ్చితంగా మినిమమ్ ఒక 5000 అన్నా మన ఫస్ట్ రెమ్యునరేషన్ అలా వస్తదనుకున్నా. కానీ 1000 వచ్చేసరికి ఒరేయ్! ఇంత తక్కువ ఉంటుందా అని తర్వాత నేను చూడడం మొదలెట్టాను కదా! ఓకే. 1000 అనేది నాకు ఎక్కువ అనిపించింది. చూసిన కొద్దీ. హ్మ్.
సో జబర్దస్త్లో ఎందుకు నరేష్ చాలామంది అప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. లైక్ చూసుకుంటే మనం భాస్కర్ గారైనా లేదంటే అంతకు ముందు మన చంటి గారైనా వీళ్ళందరూ కూడా అప్పటి వరకు బాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు జబర్దస్త్ వదిలేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ కొంతమంది వెనక్కి వస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది జబర్దస్త్లో?
అంటే వదిలేయడం అనేది ఏముండదు. బేసిక్‌గా మూవీస్ ఆపర్చునిటీస్ అండ్ కొంతమంది స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల ఇలాగే ఉంటది గానీ ఆ జబర్దస్త్‌ని ఎవ్వరు వదిలేయరు.
ఇప్పుడు ఆది అన్నా గాని మూవీస్ వల్ల ఆయనెళ్ళిపోయారు. సుధీర్ అన్న హీరో అయ్యడం వల్ల ఆయనెళ్ళిపోయాడు. సీనన్న సినిమాల వల్ల 90% ఏదైనా పెద్ద సినిమాలో కనపడడం అనేది చాలా ఇష్టం అందరికి. అందుకే అందరూ వెళ్ళిపోయారు.
ఓకే.
హ్మ్.
సో కానీ బయట వినిపించే మాట ఏంటంటే, ఏంటో జబర్దస్త్ అనేది కమర్షియల్ లాగా ఉంటుంది, అంటే డబ్బులు ఇస్తారు ఇవ్వకపోతారు, ఎదుగుదల లేదు, అందుకే మేము ఈ షో వదిలేసాం, ఇలాంటి రకరకాలైన బయట టాక్స్ ఉన్నాయి నరేష్, దీని గురించి ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ! అంటే అలా ఏముండదండి. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నాలాంటోడు నేను 'జబర్దస్త్' రాకపోతే అసలు నేను ఎక్కడ ఉండేవాడినో తెలీదు. ఆ! ఎవ్వరైనా సుధీర్ అన్న వాళ్ళైనా గానీ, ఇంగా ఎవ్వరైనా భాస్కర్ అయినా గానీ, ఎవ్వరైనా గానీ ఇది లేకపోతే లైఫ్ లేదు. ఆ! అలా అని ఇది ఎవ్వరు వదిలేయరు. వాళ్ళ పరిస్థితుల వల్ల వాళ్ళు ఇంకా వేరే ఫేమ్ తెచ్చుకోవడానికి గానీ ఎళ్ళడం తప్ప, ఇది ఎప్పటికైనా ఇది పిలిస్తే మళ్ళీ రావడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు.
రైట్.
హ్మ్.
సూపర్. చూసుకుంటే ఆది గారి స్కిట్స్ అయినా, హైపర్ ఆది గారి స్కిట్స్ అయినా, లేదంటే ఇంకా వేరే వాళ్ళవి ఎవరిది తీసుకున్నా కొన్ని అసలు మనుషుల్ని ఎంత నవ్విస్తాయంటే జనాల్ని స్ట్రెస్ బస్టర్ లాగా హాయిగా నవ్వుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ కొన్ని అవే స్కిట్స్ కొన్ని జనాల్ని వల్గారిటీ, కొన్ని వర్డ్స్ ఏవైతే ఉంటాయో మనం బీప్ సౌండ్ వేసుకునేలాగా, అవి ఎందుకు చేయాల్సి వస్తుంది, వాటి వల్ల కూడా కొంత నెగిటివిటీ జబర్దస్త్ మీద వచ్చింది అని అనుకోవచ్చా?
హ్మ్. హ్మ్. ఆ! అనుకోవచ్చు. బట్ అంటే వల్గర్ అనేది ఏముండదు. ఇంగా అక్కడికక్కడ స్పాంటనిటీ వల్ల కొద్దిగా అలాంటిది ఎవరు కావాలని అది ఏమి రాయరు. అక్కడికక్కడ స్పాంటనిటీ వల్ల కొన్ని ఆ పంచ్ పేలితే అది టెలికాస్ట్ అవ్వడం వల్ల అది కొద్దిగా చిన్న వల్గర్ ఏమో అన్నట్టు అనిపిస్తది గానీ, ఎవ్వరు కావాలని మాత్రం ఎవ్వరు రాయరండి.
మీరేసే అమ్మాయిల మీద జోకులు ఉంటాయి చూసావా, అసలు వాటికి మరి ఆడపిల్లలు ఎలా రియాక్ట్ అవ్వాలి అసలు?
ఆ! ఇప్పుడు జనరేషన్‌లో వాళ్ళకే అర్థమైపోతది లెండి మరి.
<laughs> అమ్మాయిలేమో అమ్మాయిలు కావాలి పెళ్లి చేసుకోవడానికి, కానీ అమ్మాయిల మీద పంచులేస్తారు మీరు.
ఆ! అంటే ఇంగ వాళ్ళు స్పోర్టివ్‌గా తీసుకున్నప్పుడు ఇంగ వేయొచ్చులెండి, ప్రాబ్లమ్ లేదు.
<laughs> అబ్బా! ఈ పంచులేసినప్పుడు నరేష్ ఎవరైనా వచ్చి ఆడపిల్లల మీద ఇట్లాంటి పంచులేస్తుంటే ఎవ్వరు తిరిగి పంచేయలేదా అమ్మాయిలు?
హ్మ్. అంటే హర్ట్ అవుతే బేసిక్‌గా ఏమన్నా హర్ట్ అవుతే గనక అలా ఉంటదేమో గానీ, ఇంతవరకు ఎవరు హర్ట్ అవ్వలేదు. వాళ్ళకి నచ్చితే వాళ్ళు తిరిగి పంచులు గూడా ఏస్తారు. లేదంటే ఇంగ హర్ట్ అయితే మాత్రం ఇంగ మనం ఏం చేయలేం.
<laughs> కూర్చోబెట్టి రష్మీ మీదే వేస్తారు మీరు పంచులు. రష్మి ఎలా రిసీవ్ చేసుకుంటుంది?
ఆ! ఆ! చాలా స్పోర్టివ్ అండి. చాలా, చాలా స్పోర్టివ్. నేను ఇంతవరకు చూసిన యాంకర్స్‌లో అందరిలో చాలా స్పోర్టివ్ తను.
ఓకే. నరేష్, ఈ విషయం కూడా ఒకవేళ మీకు తెలిస్తే నేను అడిగేది ఏంటంటే, వే ఆఫ్ డ్రెస్సింగ్ యాంకర్ ఇంతకు ముందు బిఫోర్ జబర్దస్త్ ఒక స్టేజ్ యాంకర్ అంటే ఒక ఫేమ్ ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
అంటే లైక్ మనం అందరికీ సుమా గారు, ఉదయ్ భాను గారు వీళ్ళందరినీ చూడడం అలవాటయ్యి సడన్గా రష్మి అనసూయ ఈటీవీ ఫేమ్ మీదకి వచ్చేటప్పటికి, ఈటీవీ అంటే జనరల్గా అందరికీ ఎలా ఉంటుందంటే నరేష్, ఒక పద్ధతి గల ఛానల్ అని ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సడన్గా రష్మి అనసూయ ఇట్లా మోడర్న్గా సడన్గా యాంకర్లుగా మారిపోయేసరికి కూడా నెగిటివిటీ వచ్చింది. అది ఎప్పుడైనా మీ చెవిన పడిందా?
ఆ!
అలా ఏమీ లేదు కానీ బేసిక్గా అది ఎవరి డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళది. ఇప్పుడు మీరు ఇలా ఉన్నారని నేనేం జడ్జిమెంట్ చేయను, నేను జడ్జిమెంట్ చేసే అంత వాడిని కాదు అని అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి. అది లిమిట్స్లో ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు గ్రేట్ అనిపించింది నాకు.
సో హైపర్ ఆది గారి స్కిట్స్ ఎంత బాగుంటాయి నరేష్. సో ఎలా ఎంజాయ్ చేస్తారు దాన్ని మీరు?
నాకు ఇష్టమేనండి. నాకు బేసిక్గా ఇష్టమైన మనిషి, ఇష్టమైన టీం కూడా. నాకు ఇష్టమైనది రెండే టీంలు, ఒకటి సుధీర్, రెండోది ఆది అన్న టీము, అంతే.
భాస్కర్ గారు ఏదో అంటున్నాడు.
అది ఆటోమేటిక్గా నేను చేసింది కాబట్టి నేను ఎప్పుడు చెప్పుకోను, ఆ టీం ఎప్పుడు చెప్పుకోను. నాకు ఇష్టమైన టీం. ఇప్పుడు భాస్కర్ అన్న అడిగినా కానీ ఆయన కొన్ని టీమ్స్ చెప్తాడు, సుధీర్ అన్న టీం అన్నాడు కానీ లేకపోతే ఆది అన్న టీం అని ఏదో ఒకటి టీం అని చెప్తా ఉంటారు.
సో ఈ టీమ్స్ టీమ్స్ గా జబర్దస్త్ లో నడుస్తుంది, ఎలా ఉంటది మీ మధ్యలో కాంపిటీషన్?
కాంపిటీషన్ ఎప్పుడు ఫీల్ అవ్వండి. ఇప్పుడు నా అవసరం నీకు ఉందనుకోండి, నేను ఆటోమేటిక్గా వచ్చి చేసేస్తా. ఆది అన్న స్కిట్లో కావాలన్నారు అనుకోండి, వచ్చి చేసేస్తా. భాస్కర్ అన్న స్కిట్లో కావాలన్నారు అనుకోండి, వచ్చి చేసేస్తా. అంతే. కాంపిటీషన్ అని ఎవ్వరు ఎప్పుడు ఫీల్ అవ్వరు.
సో ఎవరి దాంట్లో ఎక్కువ రెమ్యునేషన్ వస్తుంది? డిఫరెన్సెస్ ఉంటాయా, వీళ్ళ దాంట్లో ఎక్కువ వాళ్ళ దాంట్లో తక్కువ అని?
అది ఏమి ఉండదండి. ఇప్పుడు నేను భాస్కర్ అన్న దాంట్లో చేశాను అనుకో, ఆయన నాకు మంచి రెమ్యునేషన్ ఇస్తారు. వేరే వాళ్ళ టీంలో చేయమన్నప్పుడు కొత్త టీం అన్నారు అనుకోండి, కంపెనీ వేరే రెమ్యునేషన్ ఇస్తుంది.
ఓకే, కంపెనీ ఇస్తుంది.
కంపెనీ ఇస్తుంది.
మళ్ళీ
కొత్త టీం అనుకోండి, కంపెనీ ఇచ్చేస్తుంది. ఇంకా సీనియర్స్ అయితే కనుక వాళ్ళకి కూడా మనం వాళ్ళ దగ్గర తీసుకోవాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.